నమస్తే, welcome to ZB9 news. Mancherial జిల్లా కేంద్రంలోని వివేకానంద కాలేజ్ ఆఫ్ పాలిటెక్నిక్ యాజమాన్యం ఎలాంటి విద్య బోధన చేయకుండా మూసివేతకు సిద్ధపడుతున్నారని, మా భవిష్యత్ ఎలా అని కళాశాల విద్యార్థులు మందమర్రిలోని లిటిల్ ఫ్లవర్ స్కూల్ ముందు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ కొంతకాలంగా కళాశాల యాజమాన్యం ఆర్థిక ఇబ్బందుల పేరుట క్లాసులు నడపడం లేదని, కళాశాల మూసివేస్తామని కళాశాల నిర్వాహకులు చెప్పడం వల్ల మా భవిష్యత్తు చదువు ఇబ్బందికరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. కళాశాలలోని విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ఉన్నత పాఠశాల అధికారులు పట్టించుకొని విద్యా బోధన జరిగే విధంగా చూడాలని తెలిపారు.
Justice! We want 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 justice! Management down, down! Management down, down! We want justice! We want justice! Management down, down! Management down, down! We want justice! We want justice! We want justice! Management down, down! Management down, down! Justice! We want justice! Management down, down! Management down, down! Management down, down! We want justice! We want justice! We want justice! Management down, down! Management down, down! We want justice! We want justice! Management justice! We want justice! We want solution! We need solution! For our problems! We need solution! For our problems! We want justice! We want justice! We want justice! Management down, down! Management down, down! We need solution! For our problems! We need solution! For our problems! Management down, down! Management down, down!
పేరు పూజిత. నేను వివేకానంద పాలిటెక్నిక్ కాలేజ్లో చదువుతున్నా. మా కాలేజ్ క్లోజ్ చేస్తానని లాస్ట్ ఇయర్ నుంచి అంటున్నారు, సీనియర్స్ వాళ్ళతో అన్నారు. కానీ అయినా కానీ మా అడ్మిషన్స్ తీసుకున్నారు మమ్మల్ని. అంటే ఇప్పుడు ఈ మా స్టడీని వాళ్ళు ఆపేసినట్టే. ఇప్పుడు మా కాలేజీని రన్ చేస్తారు, ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మా మేనేజ్మెంట్ నరసింహారావు సారుని సిద్ధయ్య సార్ వీళ్ళు మేనేజ్మెంట్లో ఉన్నారని ఈ సిద్ధయ్య సార్ వాళ్ళ స్కూల్కి వచ్చినాం, లిటిల్ ఫ్లవర్ స్కూల్కి. వాళ్ళ ఇంటికి ఉండి వాళ్ళ స్కూల్ ఇల్లు ఒకే దగ్గర అని చెప్పి ఇక్కడికి వచ్చినాం. వస్తే వాళ్ళ వైఫ్ ఆ మేడం ఏమన్నారంటే, మీరు ఇక్కడికి రావద్దు, మీకు మాకు ఏ సంబంధం లేదనుకుంటా కొంచెం ఆమె రూడ్గా మాట్లాడింది. ఎంత రెస్పెక్ట్ మేము ఇచ్చినామో అంత రెస్పెక్ట్ లేకుండా ఆమె మాట్లాడింది. మిమ్మల్ని కొడతాం అని, మీ మీద కంప్లైంట్ చేస్తాం, మీరు కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది, మీరు ఇక్కడికి రావద్దు అనుకుంటా అన్నారు. మేము ఇట్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర, ఎడ్యుకేషనల్ ఆఫీస్ దగ్గర, ఎస్పీ దగ్గర ఎన్నిసార్లు మేము వెళ్ళి మాట్లాడినా వాళ్ళని కలిసినా కానీ ఎవరు మాకైతే రెస్పాండ్ వస్తలేదు, మాకు ఆన్సర్ కూడా ఎవరు చేస్తలేరు. సో మాకు జస్టిస్, మాకు న్యాయం జరగాలని ఇక్కడికి వచ్చినాము. అయినా కానీ వీళ్ళు కూడా ఏం మాకు రెస్పాండ్ అవుతలేరు, ఆన్సర్ కూడా ఇస్తలేరు.
From Vivekananda College of Polytechnic, Mancherial. మేము 3 ఇయర్స్ చదువుకోవడానికి కాలేజ్కి వచ్చినాం. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, సెకండ్ ఇయర్కి వచ్చేసి మేము కాలేజ్ రన్ చెయ్యం, మాకు అంత లేదు, అంత అమౌంట్ లేదు రన్ చేయడానికి అని అంటున్నారు. మరి అట్లా అని మరి మా లైఫ్ ఎట్లా నాశనం చేస్తారు వాళ్ళు? మధ్యలోకి వచ్చినాక ఏ కాలేజెస్ ఇంకా తీసుకోదు అని అంటుంది. అంటే మేము థర్డ్ ఇయర్ ఫైనల్ ఇయర్కి వచ్చినాక వాళ్ళు ఎవరు తీసుకోరు. సెకండ్ ఇయర్స్ అంటే వాళ్ళు తీసుకుంటారు, థర్డ్ ఇయర్స్కి ఎవరు తీసుకోరు. వాళ్ళ దగ్గర సీట్స్ ఉండవు, కాకపోతే వాళ్ళు తీసుకోరు. అందుకనే ఇప్పుడు మాకు సెమ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సెమ్ ఎగ్జామ్స్లో మాకు ఫ్యాకల్టీస్ ఎవరు లేరు, వాళ్ళకి శాలరీ ఎవరు ఇస్తలేరు కాబట్టి వాళ్ళు ఫ్యాకల్టీస్ వస్తలేరు. కానీ మాకు స్టడీస్ ఎవరు చెప్పాలి? ఎవరు లేరు ఫ్యాకల్టీస్.
ఏం కావాలి? What you need?
ఇంకా ఇప్పుడు కావాలి అని అంటే వేరే కాలేజ్ కన్నా ట్రాన్స్ఫర్ చేయాలి, లేకపోతే అదే కాలేజ్ని రన్ చేపియాలి ఫ్యాకల్టీస్ని పెట్టించి ఈ అకాడమిక్ ఇయర్ వరకు.
ఈ అకాడమిక్ ఎగ్జామ్ నడవాలి అది చెప్పండి.